Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్, లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్ నమామి నారాయణ పాద పంకజం. కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం. స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, అఖండమైనటువంటి నామం, పుణ్యమైనటువంటి నామం, సకల పాపములన్నిటినీ పోగొట్టగలిగినటువంటి నామం శ్రీకృష్ణనామం. కృష్ణ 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. పరమ పావనమైనటువంటి నామాన్ని ప్రతిరోజు మనం వింటున్నాం. కృష్ణ శతకంలో మహానుభావుడు అంటాడు, దండమయా విశ్వంభర దండమయా పుండరీకదళ నేత్రహరి దండమయా కరుణానిధి దండమయా నీకు నెప్పుడు దండము కృష్ణ. ఈ విశ్వమునంతా భరించేటువంటి మహానుభావుడు శ్రీకృష్ణుని యొక్క బాల్యలీలలు అమోఘమై ప్రకాశిస్తాయి. మహాలీలలవి అద్భుతమైనటువంటివి, వేదాంత రహస్యములతో కూడినటువంటివి. సకలమైనటువంటి అనేక మంది దుర్మార్గులైనటువంటి రాక్షసులను నిర్జిస్తున్నప్పుడు ఈ బాలకుడు ఎలా నిర్జిస్తున్నాడు, ఇతని మాయలను పరీక్షించాలి అని బ్రహ్మదేవుడు ఒకానొక సమయమున నిశ్చయించుకొని బాలకులతో చల్దులారగిస్తూ ఉన్నటువంటి సమయంలో లేగదూడలు దూరంగా వెళితే ఆ లేగదూడలన్నింటినీ మాయం చేశాడు. శ్రీకృష్ణ పరమాత్మ లేగదూడలకై వెళుతూ ఉంటే, ఒంటరిగా వెళ్ళేటువంటి సమయంలో లేగదూడలు చాలా దూరంగా ఉంటే లేగదూడలను మాయం చేశాడు. శ్రీకృష్ణుని దూరంగా వెళ్ళిన తరువాత ఈ గోపాలులను కూడా, గోపబాలకులను మాయం చేశాడు, ఒక గుహలో అట్టు పెట్టేశాడు. శ్రీకృష్ణ భగవానుడిది తెలుసుకొని అన్నిటికంటే మాయలకు అతీతమైనటువంటి మాయగాడు గనక ప్రతి గోపాలకుని వేషం వేసుకున్నాడు ఆయనే. ఆ వాళ్ళ వాళ్ళ అమ్మల ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ పిల్లలు ఎలా కరములతో చేతులతో ఎలా అభినయిస్తారో అలాగే నటించాడు. మా పిల్లలే అనుకున్నారు వాళ్ళందరూ. ఆ పిల్లలకి తలంట్లు పోశారు, స్నానం చేయించారు, అన్నాలు పెట్టారు, అలసిపోయి వచ్చాడని, వనంలో గోవులు కాసి వచ్చారని. ఈ అలాగే లేగదూడలులాగా అయిపోయినాడు. చివరకు తెలుసుకున్నాడు. బ్రహ్మదేవుడికి ఆశ్చర్యం కలిగింది. ఈ బాలకులెవరు? నేను లేగదూడలను దాచిపెట్టాను, గోపబాలకులని దాచిపెట్టాను, మరి కొత్త బాలకులెవరు? ఈ లేగదూడలెవరు? ఎవరు సృష్టించారు? సృష్టికర్తకు నేనే కదా, నన్ను మించినటువంటి సృష్టికర్త ఎవరున్నారు? నేనే కదా అన్నిటికీ, ఈ బాలకులెవరు అని పదే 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 ఆలోచించి చివరకు తెలుసుకున్నాడు. ఆ చిన్ని బాలకుణ్ణి చూచాడు. శిఖించమౌళి కరచరణములతో శంఖచక్రాది దివ్యమైనటువంటి ఆయుధములు కలిగినటువంటి వాడిని భావించాడు. తనను కనినటువంటి విష్ణుమూర్తిగా భావించాడు. ఆ బాలకుని దగ్గరికి వెళ్ళి, బాలకృష్ణుని దగ్గరికి వెళ్ళి అనేక రకములుగా స్తుతించాడు బ్రహ్మదేవుడు. ఈశ్వరుని యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం, బంగారు వంటి దేహంతో కృష్ణ, పండితులైనా సరే నిన్ను తెలుసుకోలేరు. తత్వమసి అంటారు దాన్ని వేదాంత వాక్యంలో. అది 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 అంటారే కానీ ఆ అది ఏది అంటే నీవే. అన్నిటిలో ఎంతటి పాండిత్యం గడించినా, ఎంతటి మహనీయుడైనా భక్తి అనేటువంటిది ఉండాలి. కృష్ణ, భక్తి అనేది సర్వశుభములను వర్షిస్తుంది. ఎవరి దగ్గరైతే భక్తి ఉన్నదో అతడే మహనీయుడు, అతడే నీ సన్నిధికి చేరగలిగినటువంటి వాడు. ఈ పాండిత్యం కానీ అహంకారములు కానీ ఇవేమీ పనిచేయవు. అటువంటి శక్తిని వదిలిపెట్టి ఏదో నేను బాగా చదువుకున్నాను, నేను మహాపండితుణ్ణి, అఖండమైనటువంటి జ్ఞానాన్ని పొందుతున్నాను అనేటువంటి భ్రమలో పడిపోతున్నారు చాలామంది. అన్నిటికంటే గొప్పదైనటువంటిది ఏది అంటే భక్తియే. ఎంత ఎక్కువగా కూడబెట్టినప్పటికీ బియ్యము లోపల బియ్యము ఉంటుంది, దాని మీద పొట్టు ఎంతో బ్రహ్మాండంగా ఉన్నా అదంతా వ్యర్థమే కదా.
అలాగే పొట్టు వల్ల ఏ ఆదాయం వస్తుంది? బియ్యం వల్ల వస్తుంది ఆదాయం. అలాగే లోపల దాగి ఉన్నటువంటి భక్తి వల్లనే మోక్షం కలుగుతుంది. భక్తి వల్లనే నీ పాద సన్నిధి చేరుతుంది. ఎన్ని పాండిత్యమున్నా ఏ ప్రయోజనము లేదు. నిన్ను తెలుసుకోవడం కోసం ముందుగా తమ కోరికలన్నీ నీ యందు సమర్పించి నీ కథలే వింటూ ఉండాలి, నీ మాటలే వినాలి, నీ పలుకులే వినాలి. నీ దివ్యమైనటువంటి పలుకులు విననటువంటి చెవులు చెవులు కావు. నీ దివ్యమైనటువంటి నామమును పలకనటువంటి నోరు నోరు కాదు. నీ అర్పించినటువంటి నీ సేవ, నీ పూజ చేయనటువంటి చేతులు చేతులు కావు, ప్రదక్షిణ చేయనటువంటి పదములు పదములు కావు. నీ కథలు వింటూ ఉండాలి. అప్పుడు తాము సత్కర్మల ఫలితంగా అలా కర్మలు చెయ్యగా చెయ్యగా చెయ్యగా, నీ మాటలు వింటూ వినగా వినగా వినగా, నీ పూజలు చెయ్యగా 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 సత్కర్మల ఫలితమే భక్తి. చిత్తస్య శుద్ధయే కర్మ. కర్మలు దేనికి చేసుకోవాలి అంటే చిత్తము శుద్ధి అవ్వడానికి చేసుకోవాలి. దానివల్ల భక్తి కలుగుతుంది. ఇలా లభించినటువంటి భక్తితో సజ్జనులైనటువంటి వారు, ఇలాంటి కలిగినటువంటి భక్తితో సజ్జనులైనటువంటి వారు నీ యొక్క దివ్యమైనటువంటి నిజదైనటువంటి మొట్టమొదటైనటువంటి నీ స్థానమును చేరుకుంటారు, నీ ప్రదేశమును చేరుకుంటారు. కృష్ణ, నీ నిర్గుణ వైభవంలో ఏ మార్పులు ఉండవు. అత్యద్భుతమైనటువంటి బ్రహ్మదేవుని యొక్క స్తుతి. బ్రహ్మదేవుడు పరమాత్మని, ఆ బాలకృష్ణుని స్తుతించేటువంటి దివ్యమైనటువంటి స్తుతి అమోఘంగా ఉంటుంది Bhagavatham లో. నీ నిర్గుణ వైభవంలో ఏ మార్పులు ఉండవు కనుక తెలియటానికి ఏమీ ఉండవు. ఏదో కొంతకాలం వరకు మాట్లాడతారు కానీ ఆ తర్వాత మాట్లాడేది ఏముండదు. ఏదో కొంతకాలం వరకు తపస్సు చేస్తారు, వేల సంవత్సరాలు అదని ఇదని, ఆ తర్వాత ఏమీ ఉండదు. పరమాత్మను చూసిన తర్వాత ఇక మాటే లేవు. పైగా తనకన్నా వేరే లక్ష్యం అంటూ తనకు వెలుపల ఏదీ ఉండదు. తన యొక్క లక్ష్యం ఏది ఏమీ లేదు. ఇక నీలో ఐక్యమైపోయిన తర్వాత ఇంకేం మాటలే ఉన్నాయి? అదే కదా ఎన్ని జన్మలు జన్మలు ఎత్తి ఎత్తి అనేకమైనటువంటి జన్మల యొక్క దివ్యమైనటువంటి ఫలితం ఏమిటి అంటే నీలో ఐక్యం అవడం తప్ప మరొక మార్గం ఏమున్నది? కనుక తానే దానినే తాను అంటాం. వెలుపల ఏదీ లేదు, అంతా తానే. తానే అంటే లోపల ఉన్నటువంటి ఆత్మస్వరూపం. బయట బాహ్యమైనటువంటి దృశ్యమానమైనటువంటి వాటికన్నా కనిపించనటువంటి ఒక దివ్యమైనటువంటి వస్తువు ఉన్నది. ఇప్పుడు జ్ఞానం ఉన్నది, జ్ఞానం కనపడదు. పద్యాలు ఉన్నాయి నాలో, కానీ అవన్నీ కనపడవు. ఆ కనపడనటువంటిదే అసలైనటువంటి విశేషం. కనపడేటువంటి దేహం ఎంత ఉంటే ప్రయోజనం ఏమున్నది? తనలో దాగి ఉన్నటువంటి దివ్య తరంగాలు అది అన్నిటిలోనూ అంతర్యామి అయి ప్రయోజనంగా ఉంటుంది. అది ఇంద్రియాలకు ఎదుట కూడా కనిపించడానికి వీలు లేదు. తాను ఆత్మస్వరూపం ఇంద్రియములకు కనపడదు, దేనికి కనపడదు. నాలో ఒక 1000 పద్యాలు వచ్చనుకోండి, వచ్చని తెలుసుకోవడమే నువ్వు, అంతకంటే ఏమి లేదు, అవేం కనపడవు.
నేను ఒక పద్యం చెప్పాను అంటే నాలో ఉన్నది, తాను తాను అన్నమాట. అది ఆ ఉన్నటువంటి దాన్ని నీకేం తెలియదు, నీకేం కనపడదు. కనపడలేదు కనపడలేదంటే కుదరదు. ఉన్నది, ఆ దాగి ఉన్నటువంటిదే అసలైనటువంటిది. కనుక ఎందుకంటే అంతకు ముందున్నటువంటి విజ్ఞానం అనేటువంటి అలవాటు ఉన్నప్పుడే ఇంద్రియాలు తెలుసుకోగలవు. అది నీకు తప్ప ఇంకొకళ్ళకి తెలియదు. నీరు పల్ల మెరుగు నిజము దేవుడెరుగు. నాలో ఎంత విద్య ఉన్నది అని ఎవడికి తెలుసు? నాలో ఉన్నటువంటి నీకే తెలుసు, బయట వాడికి ఎవ్వడికి తెలియవు. ఈ ఇంద్రియముల చేత గోచరమయ్యేటువంటిది కాదు. నాలో ఏమున్నదో అది నీకే తెలుసు. నీకెందుకు తెలుసు? నాలో ఉన్నావు కనుక నీకు తెలుసు. ఎందుకంటే దానికి అదే కానీ ఇంకొకళ్ళు అనేటువంటిది ఉండదు. నాలో దాగి ఉన్నటువంటి దివ్యమైనటువంటి భక్తి, ఈ అనేకమైనటువంటి ఈ అంతర్యామి నీవు కనుక ఇంకొకళ్ళు అనేటువంటిది ఉండదు. ఒకటే ఉండేది, ఏకం సత్, ఉన్నది ఒకటే. ఆ దివ్యమైనటువంటి తత్వమే పరబ్రహ్మతత్వం. ఆ పరబ్రహ్మవే నీవు. ఇది ఎప్పుడు కూడా వెలుపల కనిపించదు కనుక ఇంద్రియాలకు లోపలికి తిప్పితే గాని తాను అనిపిస్తుంది. ఇంద్రియములను లోపలికి తిప్పాలి, అంతర్ముఖులై ఉండాలి. అందుకనే వాళ్ళు కళ్ళు మూసుకొని తనలో తానే చూసుకుంటారు, తనలో తానే నవ్వుకుంటారు, తనలో తానే అంటామే. పసిపిల్లలు చూడండి, అది తెలుస్తుంది. తనలో తాను అనేటువంటిది పసిపిల్లలకు తెలుస్తుంది. మీరు వాళ్ళు పరబ్రహ్మ స్వరూపం కనుక ఊయలలో పడుకొని నవ్వుకుంటుంటారు. వాళ్ళు ఎక్కడి నుంచి నవ్వారు? వాళ్ళు ఏం చూసి నవ్వారు? తనలో తానే చూసుకుంటూ ఉంటారు. తనలో తానే చూసుకుంటూ ఉండేటువంటి దాన్నే అంతర్యామి, అంతర్ముఖం. ఇంద్రియములన్నిటినీ తన లోపలికి తిప్పుకోవాలి. ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి. జితేంద్రియులు అంటారన్నమాట. ఇంద్రియములను జయించటమే కాదు, ఆ ఇంద్రియములను తన వైపు మలుచుకొనగలగాలి. ఇప్పుడు ఈ వేలు ఉన్నది, ఈ వేలు ఇలా చూపించేటువంటి వేలుని ఇలా వంచుకొని ఇలా తీసుకోవాలి, అలా వంచి అలా చూడాలి. మరి అలా వంచడమే కాబట్టి తనలో తాను చూసుకొనగలిగినటువంటి విశేషం. కాబట్టి ఇంద్రియాలు లోపలికి తిప్పితేనే కానీ ఆ నీవు అనేటువంటి తాను అనేటువంటిది ఏమిటో తెలియదు. ఇలా త్రిప్పలు పడి ఎలాగో అలాగా నీ నిర్గుణ తత్వాన్ని తెలుసుకోవచ్చు. అతి కష్టం అనుకుంటారు కానీ నిజానికి సగుణ రూపం తెలుసుకోవడమే అసాధ్యం. నిర్గుణ రూపం తెలుసుకోవడం తేలిక. కానీ లోకంలో నిర్గుణ రూపం కష్టం, సగుణ రూపం తేలిక అంటారు. రూపంతో ఉన్నాడు అనుకోండి, ఓ గుర్తించచ్చు. కానీ రూపంతో ఉన్న మాత్రాన ఇదేనా నీ రూపం? మళ్ళీ ప్రశ్నలు వస్తాయి. నిర్గుణానికి ప్రశ్నలు లేవు, అదే నిర్గుణమే. సగుణమునకు ప్రశ్నలు వస్తాయి. ఇదేనా నీ రూపం? కాదు, రాముడు వారు. రాముడేనా రూపం? అది కాదు, నారాయణుడా? అసలు ఇలా ప్రశ్నల పరంపరలు వస్తాయి.
సగుణ రూపము ఎప్పుడు కలిగిందో అప్పుడన్నీ ప్రశ్నలు కలుగుతాయి. నిర్గుణ రూపమునకు ప్రశ్నలు అనేటువంటివే లేవు. అందుకనే సగుణ రూపమే అసాధ్యం. సగుణ రూపంలో ఇప్పుడు బ్రహ్మదేవుడు దేనికని పొరపాటు పడ్డాడు? సగుణ రూపంలో ఉన్నటువంటి పరమాత్మను ఇతని యొక్క మాయ ఏంటో తెలుసుకుందామని. అదే నారాయణుడని తెలిసి ఉంటే, అదే నిర్గుణ రూపమై తెలిసి ఉంటే ఇంత పొరపాటు పడ్డాడు. దేనికని శిశుపాలుడు మొదలైనటువంటి వాళ్ళందరూ సగుణ రూపాన్ని చూసి పొరపాటు పడుతున్నారు. నిర్గుణ రూపాన్ని చూసి ఎవడూ పొరపాటు పడడు. అది ఖచ్చితం. అదే ఒకటి, సగుణ రూపమే అసాధ్యం తెలుసుకోవటం. నీవు ప్రదర్శించేటువంటి గుణాలు ఎవరికీ అంతుపట్టవు. ఆయన ఏం చేస్తున్నాడు, ఎందుకు చేసి? ఇప్పుడు శిశుపాలుడు ఉన్నాడు అనుకోండి, 100 తప్పులు చేరించున్నాడు. చేతగానివాడు 100 తప్పులు తిడుతుంటే నోరు మూసుకొని కూర్చున్నాడు. ఇదేనా అంటే ఎవరికి తెలుస్తుంది? ఎందుకు ఊరుకున్నాడో ఎవరికి తెలుస్తుంది? ఎవరికి తెలియదు. రాముల వారు ఉన్నారు. రాముల వారు భార్యని పోగొట్టుకున్నాడు. పోగొట్టుకుంటాడా ఏడుస్తాడంటే అది ఎందుకు తెలుస్తుంది? తర్వాత అసలు ఆయన ఊహ ఏమిటి? అసలు దేనికని అరణ్యాలకు తీసుకొని వచ్చాడు? దేనికని పితృవాక్యం అనేటువంటి నెపం పెట్టుకున్నాడు? ఇవన్నీ ఎలా తెలుస్తాయి? సగుణంలో అంతగా తెలియవు. ఎందుకని బాహ్యమంతా మనకు కనపడుతుంది కనుక ప్రశ్నల పరంపరలు ఉంటాయి. ఆయన మనస్సులో ఏది ఉన్నదో, ఆయన ఏమి చెయ్యదలుచుకున్నాడో, ఆ లీలలు ఏమిటో, సగుణ రూపంలో ఏం చేయదలుచుకున్నాడో అని తెలియవు. కాబట్టి నిజానికి నీ సగుణ రూపం తెలుసుకోవడమే అసాధ్యం. నీవు ప్రదర్శించేటువంటి గుణాలు ఎవ్వరికీ అంతుపట్టవు. నీవు గుణాలతో ఉండి మాత్రమే గోచరిస్తూ ఉంటావు. మరి నీ గుణాలకి ఒక లెక్కంటూ లేదు కనుక నీ కనిపించేటువంటి రూపాన్ని తెలుసుకోవటం కష్టం. అందుకని కృష్ణ పరమాత్మను తెలుసుకోవడం కష్టం. రామ అవతారాలని సగుణం ఎప్పుడైతే కనపడిందో సగుణములో ఉన్నటువంటి దాన్ని తెలుసుకోవడం కష్టం. ఇప్పుడు నీ ఒక మనిషి, ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి లోపల ఏమున్నది అని ఎవరికి తెలుస్తుంది? మంచిగా మాట్లాడుతున్నాడు, మరి చెడ్డభావం ఉన్నదో, పెద్దగా అరుస్తున్నాడు, మంచి భావం ఉన్నదో, అసలు మంచివాడో కాదు, అతను పుణ్యాత్ముడో కాదు, ఎలా తెలుస్తుంది? అందుకని నీరు పల్ల మెరుగు నిజము దేవుడెరుగు, నీలోనే తెలుస్తుంది. నీ యొక్క విశేషం, నీ యొక్క బాహ్యమైనటువంటివన్నీ నీ సగుణ రూపంలో చేసేవి నిర్గుణ నిరాకార నిరంజనమైనటువంటి నీ లోపల ఉన్నటువంటి అంతర్యామి ఉన్నదే, ఆ అంతర్యామికి మాత్రమే తెలుసు, నీ మనస్సుకే తెలుసు అన్నాడు చివరికి. నువ్వు చేసే పనులు నీకు అర్థమవుతున్నాయా అంటాం కదా, నీవు అర్థమవుతున్నా, నీకు అర్థమైతే, నువ్వు చేసేటువంటి పనులు నీకు అర్థమైతే ఇక నువ్వు ఏం చేయాలో నీకు అర్థమవుతుంది.
కాబట్టి అందుచేతనే నిర్గుణ స్వరూపం, సగుణ స్వరూపం. సగుణ స్వరూపంలో చాలా కష్టము స్వామి. ఆకాశంలో మెరిసేటువంటి తారలను, ఆకాశంలో మెరిసేటువంటి తారలను, మంచు తుంపురులను భూమి మీదకి ధూళి కణాలుగా అయి లెక్క వేయటం ఎవడి సాధ్యం? సాధ్యం కావచ్చు. కానీ ఆకాశాలలో మెరిసేటువంటి తారల్ని, మంచు తుంపురుల్ని, భూమి మీద ఉన్నటువంటి కణాలు ఇవన్నీ ఉన్నవే, ఇవి లెక్క పెట్టవచ్చునేమో కానీ భూభారాన్ని తగ్గించడానికి అవతరించినటువంటి నీ మనోహరమైనటువంటి గుణాలను ఎంతటి పండితుడైనా లెక్క పెట్టలేడు. అంటే అది కష్టమే. ఆకాశంలో ఉన్న నక్షత్రాలు కష్టమే, ఏదో అవస్థపడి ఏదో ఉన్నావు మనం చెప్పొచ్చు, కానీ అసలు నీ గురించి చెప్పడమే కష్టం. నీవు అన్ని లెక్కలకు పైనున్నటువంటి వాడివి, లెక్కకు అందనటువంటి వాడివి. ఈశ్వర, నీ శ్రీహరి నన్ను ఏ పాటి దయచూస్తాడో. ఏ వేళన్ కృపజూచు, ఏ వేళన్ కృపజూచున్ ఎన్నడు హరి వీక్షించునంచు. ఏం చేస్తారండి? ఏ వేళలో నన్ను ఏనాడు దయచూస్తాడో, ఎప్పుడు నేను శ్రీహరిని చూడగలుగుతానో అన్న ఆర్తితో ఉన్నవాడు నిజమైనటువంటి సంపన్నుడు. ఆ పరమాత్మని నేను ఎప్పుడు చూడగలను? ఆయన యొక్క దివ్యమైనటువంటి దయను నేను ఎప్పుడు పొందగలను? అని దీన్నే ఆర్తి. స్వామి, ఓ మహానుభావ, హే కృష్ణ ముకుంద, స్వామిని ప్రార్థిస్తారు. నారాయణ లక్ష్మీపతి నారాయణ వాసుదేవ నందకుమారా నారాయణ నిన్ను నమ్మితి నారాయణ నన్ను బ్రోవు నగధర కృష్ణ. నారాయణ లక్ష్మీపతి నారాయణ వాసుదేవ నందకుమారా నారాయణ లక్ష్మీపతి నారాయణ వాసుదేవ నందకుమారా నారాయణ నిన్నమ్మితి నారాయణ నన్ను బ్రోవు నగధర కృష్ణ. నీ అనుగ్రహము నా మీద ఎప్పుడు ప్రసరిస్తుంది? నీ దయ నాపైన చూపరాదా?
నీ కరుణాకటాక్ష వీక్షణములు నా మీద ప్రసరింపచేయరాదా కృష్ణ అని ప్రార్థిస్తారు. నీ దయ నా మీద ఎప్పుడు ప్రసరిస్తుంది అని ఆర్తితో, నీ దర్శన భాగ్యాన్ని ఎప్పుడు నేను పొందగలను అని ఆర్తితో ఆరాధించేటువంటి ఏ వ్యక్తి అయితే ఉన్నాడో అతడే నిజమైనటువంటి సంపన్నుడు. ఈ ఐశ్వర్యములు కావు, అదే నిజమైనటువంటి సంపద. చివరకు నీకు అదే నీ వెంట వచ్చేది. నీ భక్తుడైనటువంటి వాడు నీ వెంట పడతాడు, నీ నామాన్ని పలుకుతూ ఉంటాడు, నీ భజన చేస్తూ ఉంటాడు. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడికి వస్తాడు. పరమాత్మను సందర్శించాలి అని భావన చెందుతాడు. ఆ మార్గంలో ప్రయాణం సాగిస్తూ తమ పూర్వ కర్మల మొత్తాన్ని కూడా మొదలంటా తొలగించుకోగలుగుతున్నాడు అతడు. నీ వెంట నడిచి, నీ పాదములను సేవించి, నిన్ను ఆరాధించి, నారాయణ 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 లక్ష్మీపతి నారాయణ వాసుదేవ నందకుమారా, నారాయణ నిన్ను నమ్మితి నారాయణ నన్ను బ్రోవు నగధర కృష్ణ అని నిరంతరం ఆరాధిస్తున్నాడు, పూజ చేస్తున్నాడు. పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికి నీ వెంట పడుతున్నాడు. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడికి వస్తున్నాడు. దేనికని పుణ్యక్షేత్ర సందర్శనం. ఆ పరమాత్మ ఇక్కడ వెలిశాడు అని విన్నాను, నిన్ను కరుణించాలి, నన్ను బ్రోవు స్వామి, నన్ను కాపాడవు స్వామి, నన్ను రక్షించు స్వామి. ఎన్నెన్నో కీర్తనలన్నీ అవే కదా. నీ దివ్యమైనటువంటి కరుణ నా మీద ప్రసరింపచేయి కృష్ణ, హే కృష్ణ ముకుంద మాధవ. అలా ప్రయాణిస్తూ పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు కూడా, పూర్వజన్మలో చేసినటువంటి కర్మలన్నిటిని కూడా మొత్తాన్ని తొలగించుకుంటున్నాడు అతడు. బ్రహ్మదేవుడు అంటున్నాడు, పరమాత్మని కీర్తిస్తున్నాడు బ్రహ్మదేవుడు బాలకృష్ణుని. ఇలా చేసుకొని కర్మ ఫలితాలు నాశనం కాకుండా వాటిని మూలమైనటువంటి తన స్వభావంలోని బీజాలను కూడా తొలగించుకోవాలి అంటే అతడు నీ వాడు కావాలి. నన్ను నీవాడని తెలుసుకో, నేను నీవాడను స్వామి, నీ వాడు కావాలి స్వామి. అందుకనే భక్తులు అంటారు, నేను నీవాడను రామ నీవాడ సుమీ ఇక నన్నో బాముల పేటకుమీ రామ నీవాడ సుమీ ఇక నన్నో బాముల పేటకుమీ రామ నివాడ సుమి, రామ నివాడనై ఏమని భువిలోన, రామ నివాడనై ఏమని భువిలోన సామాన్యులతో ఏమని తెలుపుకొందు రామ నివాడ సుమి. కాబట్టి దివ్యమైనటువంటి నీవాడు నీవాడు కావాలి. మనస్సులో, వాక్కులో, చేష్టలలో నిన్నే సేవించాలి. మనస్సేకం వచస్సేకం కర్మణ్యేకం ఆత్మనాం. మనస్సులోని యోచన, మాటలలో సూచన, కర్మలో ఆచరణ సమస్తం నీవే అవ్వాలి. మాట, మనస్సు, కర్మ సకలం నీ ఆరాధనలోనే ఉండాలి స్వామి. అతడు నిజమైనటువంటి నేర్పడి. మనస్సులో ఒకటి, మాటలలో ఒకటి, చేతలలో ఒకటి చెయ్యకూడదు. మనస్సు నిండా ఆ దివ్యమైనటువంటి నామం. మనస సంచరరే. మనస్సు, మాట, కర్మ. ఇక్కడ చూడండి ఎలా ఉందో ఈ కీర్తన. మానస సంచరరే బ్రహ్మణి మానస సంచరరే బ్రహ్మణి మానస సంచరరే బ్రహ్మణి మానస సంచరరే. ఏ మదసిఖి పించ అలంకృత చికురే, మదసిఖి పించ అలంకృత చికురే మహనీయ కపోల విదిత ముకురే. మదసిఖి పించ అలంకృత చీకురే మహనీయ కపోల విజిత ముకురే మానస సంచరరే బ్రహ్మణి మానస సంచరరే.
కాబట్టి పరమాత్మను మనస్సుతో, మాటతో, కర్మలతో మనస్సులో ధ్యానించాలి, మాటలలో కీర్తించాలి, చేతలలో పూజలు చేయాలి. అలా చేసేవాడే నిజమైనటువంటి నేర్పరి. అతడే నీ అనుగ్రహమునకు పాత్రుడవుతాడు కృష్ణ. అతనికి ఇక ఎదురే లేదు. అటువంటి నేర్పరికి గాని మోక్షలక్ష్మి పూర్తిగా అందుకోవటం సాధ్యం కాదు. ఎవరికి మోక్షం? నీ జ్ఞానములను చేసి, నీ పదాబ్జంబులను సేవించి, నీ దివ్యమైనటువంటి నామమును వాక్కులతో పలుకుతూ, చేతలతో నీ దివ్యమైనటువంటి పూజలు చేస్తూ, ముద్దుగా రేయే సోద ముంగిట ముత్యము వీడు, ముద్దుగా రేయే సోద ముంగిట ముత్యము వీడు, ఇలా స్తుతించాలి. అలా స్తుతించి తరించి మానవులి జన్మధన్యం అంటూ బ్రహ్మదేవుడు పరమాత్మను కీర్తించి అద్భుతమైనటువంటి సన్నివేశం మరల రేపు కూడా ఇదే సమయం మనకు విందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.